మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ, ఆటోలు కానీ, ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ, ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. నా అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి మిత్రులారా. Ashok Leyland దోస్తు. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడల్ అండి. ఫ్రంట్ సస్పెన్షను, మాన్యువల్ స్టీరింగ్ అండి. ఈ బండి ఈఎంఐలు వచ్చేసి కంటిన్యూషన్ ఫైనాన్స్ అండి. ఒక్కో ఈఎంఐ వచ్చేసి పదిహేను వేల ఎనిమిది వందలు. పది ఈఎంఐలు ఉన్నాయి. అలా ఇరవై నాలుగు ఈఎంఐలు వచ్చేసి పదమూడు వేలు అండి. టోటల్ ఈఎంఐలు వచ్చేసి ముప్పై నాలుగు ఉన్నాయి మొత్తము. ఈ బండికి ఇన్సూరెన్సు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం దాకా ఉంది. ఫిట్నెస్ ఆరు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దాకా ఉంది. ట్యాక్స్ మాత్రం లైఫ్ ట్యాక్సా క్వార్టర్ ట్యాక్సా తెలియదు, తర్వాత కనుక్కొని చెప్తా. మీకు ఎవరికైనా ఇష్టంగా ఉంటే నా ఫోన్ నెంబర్ టైటిల్ ఇస్తా, ఫోన్ చేయండి. ఫైనాన్స్ వారికి ఫోన్ కలిపి మాట్లాడిస్తా. మీకు ఏ డౌట్ ఉన్నా అడగండి. ఓనర్ చేతికి అమౌంట్ ఇంత అని చెప్పలేదు, కనుక్కొని చెప్తాను తర్వాత. రెండవ బండి Ashok Leyland దోస్తు. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను మోడలు. సస్పెన్షను, మాన్యువల్ స్టీరింగ్ అండి. ఈ బండి కూడా ఈ బండి కూడా కంటిన్యూషన్ ఫైనాన్స్ అండి. ఒక్కో ఈఎంఐ వచ్చేసి పదివేల నాలుగు వందలు. మొత్తం ఈఎంఐలు ముప్పై నాలుగు ఉన్నాయి. లైఫ్ ట్యాక్స్ ఉంది ఈ బండికి. ఇన్సూరెన్సు, ఫిట్నెస్ ఎన్నెళ్ళు ఉన్నది మాత్రం చెప్పలేదు ఓనరు. ఓనర్ చేతికి నలభై వేలు అడిగారండి డౌన్ పేమెంట్. మూడో బండి వివరాలు మాత్రం మొత్తం రాసి ఫోటో పెట్టాను, గమనించండి.